కత్తిలాంటి అందరూ కర్నూల్లోనే ఉన్నారా అనిపిస్తుంది ఈవినింగ్ చూస్తుంటే థ్యాంక్ యూ సో మచ్ ఈవెంట్ ఇంత బాగా జరగడానికి మాకు సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకున్నాం ఈ ఫంక్షన్ ఇచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే పార్సాది గారికి శ్రద్ధారెడ్డి గారికి అలాగే మాకు కొండంత బలం ఇక్కడ కర్నూల్లో టీజీ వెంకటేష్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ఫస్ట్ థ్యాంక్స్ చెప్పాల్సింది శ్రేయాస్ మీడియా శ్రీనుకి సీను పన్నెండు గంటల్లో ఈ రేంజ్లో ఒక ఈవెంట్ చేస్తామని ఎప్పుడు అనుకోలేదు హ్యాట్స్ ఆఫ్ సీను నిజంగా చాలా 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 గ్రాండ్గా ఈ ఫంక్షన్ చేసాను నేను ఊహించలేదు థ్యాంక్ యూ సో మచ్ సినిమా సినిమా విషయానికి వస్తే నా బిగినింగ్ నుంచి ఏ సినిమా స్టార్ట్ అవ్వడానికైనా సరే రైటింగ్ టీం చాలా ఇంపార్టెంట్ నా అది పాటలు అవ్వచ్చు లేకపోతే స్క్రీన్ ప్లే అవ్వచ్చు మాటలు అవ్వచ్చు నా రైటింగ్ టీమే నా బలం పాటల గురించి చాలా చాలాసార్లు చెప్పాను మా భాస్కర్ పట్ల అనయ్యా థ్యాంక్ యూ సో మచ్ అనయా నువ్వు లేకుండా నా సినిమా కూడా ఊహించుకోలేను నా సినిమా ఊహించుకోలేను కాశీల్ సామ్ గారితో ఫస్ట్ టైం పనిచేసాను నా ఫేవరెట్ లిసిస్ట్ సాహిత్య గారు కొంచెం ఆరోగ్య ఆయన రాయలేకపోయారు పేరు గురుగారికి ఎక్కడి నుంచే కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను అలాగే వనమాలి గారు నాకు గతలకొండ గనేసప్పటి నుంచి సూపర్ హిట్ సాంగ్స్ ఇస్తున్నారు అండ్ కమింగ్ టు మై రైటింగ్ టీమ్ మై స్క్రీన్ ప్లే టీం రమేష్ రెడ్డి గారు సతీష్ వెకేష్ణ గారు అలాగే తంది అండ్ దత్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ చాలా చాలా రేర్గా నేను డైలాగ్స్ షేర్ చేసుకుంటాను గతలకొండ కనీసప్పుడు చైతన్య మధు శ్రీనివాస్ అనే ఇద్దరు వాళ్ళతో నేను షేర్ చేసుకున్నాను తర్వాత మళ్ళీ ఈ సినిమాకి ప్రవీణ్ వర్మ అమేజింగ్ డైలాగ్స్ వచ్చాడు ఈ సినిమాకి థ్యాంక్ యూ ప్రవీణ్ ఒక డైలాగ్ రైటర్ని అంటే నేను డైలాగ్ రాసిన ఆడ్రెడీ డైలెక్టర్గా ఆలోచిస్తాను కదా ఒక డైలాగ్ రైటర్ని మెప్పించే డైలాగ్ రైటర్ నువ్వు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వండర్ఫుల్ కోఆపరేషన్ ప్రతి సూల్యం మళ్ళీ మర్చిపోతానేమో ఖచ్చితంగా చెప్పాలి ఇందాక నుంచి అందరు ఆగస్టు పదిహేను ఆగస్టు అన్నారు మీకు దండం పెడతా బాబు ఆగస్టు పద్నాలుగు ఈవినింగ్ నుంచే ఆగస్టు పద్నాలుగు ఈవినింగ్ నుంచే ప్రీమియర్ స్టార్ట్ ఆల్రెడీ ఆన్లైన్లో బుకింగ్ స్టార్ట్ అయిపోయింది దయచేసి బుకింగ్ బుకింగ్కి వెళ్ళి టికెట్ బుక్ చేసుకోండి ఆగస్టు పద్నాలుగు ఏడు గంటల ఐదు నిమిషాల నుంచి మిస్టర్ బచ్చన్ షోలు స్టార్ట్ అవుతాయి ఆగస్ట్ పదిహేను నుంచి మార్నింగ్ షోలతో గ్రాండ్ రిలీజ్ ఉంటుంది సో ప్లీజ్ బుక్ యో టికెట్స్ ఆన్లైన్లో బుకింగ్ స్టార్ట్ అయిపోయింది అండ్ ఆగస్ట్ పదిహేనున ఒక మా సినిమానే కాదు మా గురుగారు పూరి జగన్నాథ్ గారిది ఎన్హెచ్డి హీరో రామ్ భోజనం గారిది డబల్ ఎస్ మార్ట్ రిలీజ్ అవుతుంది సో మొహమాట పడకండి రెండు సినిమాలు చూడండి రెండు సినిమాలుని బ్లాక్ బాస్టర్ చేయండి మీ అందరినీ వేడుకుంటున్నా పదిహేను తారీఖు రిలీజ్ రెండు సినిమాలు బాగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండ్ ఈ పరంగానే మళ్ళీ థ్యాంక్స్ చెప్పాల్సింది ఈ సినిమా నైజాంలో మైత్రి మూవీ మేకర్స్ ద్వారా రిలీజ్ అవుతుంది అయినా సరే నేను మా ఎస్వీసీ ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్స్ అధినేత మా శిరీషన్నకి శిరీష్ రెడ్డి గారి శిరీషన్న శ్రీశాన్కి నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నా థ్యాంక్ యూ శిరీషన్న బెస్ట్ థియేటర్లు ఇస్తున్నావు అన్ని సినిమాలకి న్యాయం చేస్తున్నావు యాజ్ పెద్ద డిస్ట్రిబ్యూటర్గా థ్యాంక్ యూ సో మచ్ గతంలో చాలా సార్లు థియేటర్లు ఇష్యూల విషయంలో చాలా మంది మిమ్మల్ని విమర్శించారు వేదిక మీద అందుకే ఇదే వేదిక మంచి మీకు నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞ చెప్పాలనుకుంటున్నా థ్యాంక్ యూ ఫర్ యర్ కోఆపరేషన్ ఫర్ మిస్టర్ బచ్చన్ థ్యాంక్ యూ సో మచ్ ఇక మిశ్రపచ్చన్ విషయానికి వస్తే నా పరిచయం ఫస్ట్ వివేక్ గారితో స్టార్ట్ అయింది వివేక్ గారితో ఫస్ట్ నా పరిచయం అయ్యి అది విశ్వవ్యాప్తం అయిపోయింది ఈయన పరిచయంతో ఫస్ట్ టైం నా కెరీర్లో నేను అడిగిన దానికంటే అన్ని ఇచ్చిన వన్ అండ్ ఓన్లీ ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్ గారు అది ఏదన్నా అడిగినా అన్నిటికంటే ఎక్కువనే ఇచ్చారు అది షూటింగ్లో అవసరాలు అవ్వచ్చు లేకపోతే లిరిక్స్లోకి నా నేను మాట్లాడింది అవ్వచ్చు ఎనీథింగ్ ఎనీథింగ్ నేను ఏది చెప్తే అది దానికి ఒక పది రూపాయలు ఎక్కువ ఇచ్చారు తప్ప ఎక్కడో తక్కువ చేయలేదు అందుకే ఈ సినిమా అంత ఫాస్ట్గా ఫినిష్ అయ్యగలిం ఇది కేవలం దిస్ క్రెడిట్ గోస్ ద పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ప్రొడక్షన్ అండ్ విశ్వప్రసాద్ గారు ఉన్న ప్యాషన్ ఆయన టెక్నికల్గా ఒక వర్చువల్ మీడియా గురించి కానీ లేకపోతే వర్చువల్ రియాలిటీ బ్యాక్గ్రౌండ్లో షూటింగ్ గురించి కానీ గ్రాఫిక్స్ మీద కానీ కెమెరా ఎక్విప్మెంట్ మీద కానీ అంటే ఒక వంద సినిమాలు తీయాల్సిన వ్యక్తి కేవలం ఉందని రాలేదు అంతకంటే వంద రేట్లు ప్యాషన్తో వచ్చారు ఆయన ఆ ప్యాషన్ వల్లే మేము ఇక్కడ ఉన్న ఒకటే సినిమా కాదు పీపుల్ మీడియాలో కంటిన్యూగా నేను సినిమాలు చేస్తూనే ఉంటాను ఇది కర్నూలులోనే ఎందుకు చెప్తున్నానంటే కర్నూలుకి నాకు కూడా విడదీయని బంధం ఉంది లాస్ట్ టైం గద్దలు కూడా కానీ ఇక్కడే ఉన్నాను నేను పది రోజులు మరి యా గంటల్లో షూటింగ్ చేశాం ఆ సినిమాని సూపర్ హిట్ చేశారు మళ్ళీ మీ సిస్టర్ కూడా మీరు బ్లాక్ బాస్టర్ సూపర్ హిట్ సరిపోదు చాలా రోజులు నా సినిమా వచ్చి బ్లాక్ బాస్టర్ కావాలి బ్లాక్ బాస్టర్ మీరు చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అండ్ ఈ సినిమా ఇంత ఫాస్ట్గా ఫినిష్ చేయడానికి పీపుల్ మీడియా ప్రొడక్షన్ టీమ్ రాహుల్ అండ్ టీమ్ కేఆర్ కెన్ ఫ్రెండ్ ఇప్పుడు ఆడ నన్ను నేను ఆడిపోతే మిత్రం ప్లాన్ చేసానుకుంటారు సో అది కాదు ఇక్కడ విషయం సో రాహుల్ అండ్ బాను చాలామంది టీం ప్రసాద్ వీళ్ళందరూ చాలా ఫాస్ట్గా చేశారు అండ్ మచ్చరవి ఈ సినిమాలో ఉన్న ఒక కొత్త యాంగిల్ అత నటులో ఉన్న కొత్త యాంగిల్ బయటకు వచ్చింది నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా అండ్ ఈ సినిమా తర్వాత రవి ఆర్టిస్ట్లు కూడా బిజీ అవ్వాలని కోరుకుంటున్నాను బేసిక్గా ఇక్కడ ఉన్న ఆర్టిస్టులందరూ ప్రవీణ్ గిరి మీకు థ్యాంక్స్ చెప్పాల్సిన అవసరం లేదు బికాస్ సత్య మీరు అందరు నా బ్రదర్సు టైం లేదు మీరు అందరూ ఈ సినిమా లేదు నేను ప్రత్యేకంగా థ్యాంక్స్ చెప్పుకోవాల్సిన వ్యక్తి మై కెమెరామెన్ మై బ్రదర్ బోస్ ఇతను లేకుండా ఐ కాంట్ ఇమాజిన్ వన్ ఫ్రేమ్ ఆఫ్ మై ఫిలిం ఇది ఇతనితో నాకు నాలుగో సినిమా బోస్ థ్యాంక్స్ వుడ్ టు యూ వెరీ స్మాల్ సే మీకు అంగతనంగా ఇంగ్లీష్ మాడుతున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ అ లాట్ అండ్ బాగ్యశ్రీ బోర్స్ వెరీ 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 హార్డ్ వర్కింగ్ గర్ల్ ఫస్ట్ సినిమాకే కంటే ఇప్పటికే చాలా ఉంది మరి జాదా కాంప్లిమెంట్ అయితే నజర్ నలగే పెళ్లి ఫిల్మే సో షీస్ వెరీ వెరీ హార్డ్ వర్కింగ్ గర్ల్ అండ్ షీఈస్ గోయింగ్ టు ప్లేసెస్ ఐ కెన్ సే వన్ థింగ్స్ ఇస్ ద మోస్ట్ హార్డ్ వర్కింగ్ హీరోయిన్ ఎవర్ వర్క్డ్ తనే డబ్ చేసింది తెలుగులో కూడా డబ్బింగ్ కూడా తనే చెప్పింది డాన్స్ చేయాల్సి అవ్వచ్చు ఇంకోటి అవ్వచ్చు అలాగే మా ముందుకు వచ్చిన ఐటీ టీంలో ఉన్న అందరు ఆర్టిస్టులు ముగ్గురు శృతులు ఇంకా చాలామంది ఇక్కడ ఉన్న ప్రేరణ సింధు ఇద్దరు సింధువులు దివ్య చాలామంది వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా థ్యాంక్స్ చెప్తాను అండ్ ఈ సినిమా నాకంటే ఎక్కువగా కష్టపడిన ఇద్దరు వ్యక్తులు ఉన్నారు ఒక వ్యక్తి ఇంకా కష్టపడతాను కాబట్టి ఇక్కడ లేడు సో బాబీ నా కోఆర్డిడేటర్ నా కోడిడేటర్ బాబీ లేకపోతే ఈ సినిమా ఈ సినిమాని కాదు అసలు ఈ ఇప్పుడు ఈ ప్లేస్లో ఇక్కడ నిలబడి రిలీజ్ పెట్టుకుని మాట్లాడేవాడిని కాదు బాబీ నువ్వు ఎక్కడ ఉన్నా చెప్పలేను ఎక్కడ ఉన్నా తెలుసు కాబట్టి థ్యాంక్ యూ సో మచ్ బాబీ అలాగే నా ఫుల్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ రవి అఖిల్ కిషోర్ వీళ్ళందరినీ అసోసియేట్స్ అలాగే కొత్తగా చైనాలు అందరూ వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా థ్యాంక్స్ చెప్తాను వీళ్ళు ఈ సినిమాకి డైరెక్షన్ టీంలో లేరు ఒక ఆర్మీలాగా పనిచేశారు ఇవాళ నా డైరెక్షన్ టీమ్ నుంచి ఎవరి ఇక్కడికి రాలేదంటే స్టిల్ వాళ్ళు ఇక్కడ కూర్చొని ఇంకా ఫైనల్ కాపీలో రెడీ చేస్తూ ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఉన్నారు నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరికీ ఎందుకంటే నేను ఎక్కువ పనులు చెప్పింది వాళ్ళకే ఎక్కువ అరిచింది వాళ్ళ మీదే ఎక్కువ ప్రేమించేది కూడా వాళ్ళనే వాళ్ళందరికీ నా థ్యాంక్స్ చెప్తాను మనస్ఫూర్తిగా అండ్ అంటే సాయి కుమార్ గారి డైలాగ్ ఉంటుంది కనిపించే మూడు సినిమాలు వీళ్ళందరైతే కనిపించే నాలుగో ఇంకో సినిమా ఉంది నన్ను ధైర్యంగా ఉంచడానికి ఆ సినిమాని మీకు పరిచయం చేస్తా ఇతను బయటికి మేకప్ సీను ఇండస్ట్రీకి తెలిసినంత వరకు మేకప్ చీఫ్ సీను అని పడుతుంది కానీ ఇతను రవితేజ్ గారి మేనేజర్ రవితేజ్ గారి పర్సనల్ రవితేజ్ గారి ఫ్రెండ్ రవితేజ్ గారి సన్నిహితుడు రవితేజ్ గారి అకౌంటెంట్ ఒకటి కాదు ఆల్ రౌండర్ ఇతను రవితేజ్ గారి దగ్గర ఆల్ రౌండర్ అంటే అది మేకప్ సీను సీను లేకపోతే ఈ సినిమా ఇంత ఫాస్ట్గా ఫినిష్ అయ్యేది కాదు సీను ఏం చేశాడనేది మేము బైక్లో చెప్పకూడదు చెప్పలేము థ్యాంక్ యూ సో మచ్ సీను నేను అస్టెండ్గా ఉన్నప్పటి నుంచి పరిచయం నేను వీడే సినిమాకి అస్టెండ్గా ఉన్నప్పటి నుంచి నేను బాబా బావా అని పిలిచిన వాళ్ళం ఇప్పుడు నేను డైరెక్టర్ కాబట్టి తను అన్నాడు బట్ తన మటుకు నాకు ఎప్పుడు బావనే బాబా లవ్ యూ సో మచ్ మిరపకాయకి ఇప్పటికీ రవితేజ గారు బిహేవియర్లో అలాగే ఉన్నారు కానీ నువ్వు మట్టుకు చాలా చాలా ఎదిగిపోయావురా అది మట్టుకు నేను ఈ సినిమాకి చూసాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ అలాట్ థ్యాంక్ యూ అంటే రవణ్య గురించి చెప్పాలి ఖచ్చితంగా కానీ ఇంకెవరన్నా మర్చిపోయినా నేను ఒకసారి చూస్తున్నాను యాక్చువల్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పే ముందు ఒక నిమిషం మనం చెప్ మొన్న మొన్న జూన్లో వెళ్ళబడ్డ ఫలితాల ద్వారా మా అందరికంటే లౌడ్గా మీరే చెప్పారు కళ్యాణ్ గారు ఏంటో మీరు చెప్పారు మేం కాదు సో మీ అందరికీ థ్యాంక్ యూ మీ అందరికీ థ్యాంక్ యూ నేను చాలాసార్లు చెప్పాను ఇందాక సుమగారు చెప్పారు సుమగారు యాక్చువల్ నా డైలాగ్ కూడా లాక్కున్నారు సుమారు చాలా మంచి మాట మాట్లాడారు మిస్టర్ బచ్చన్ కి క్యాప్షన్ ఫస్ట్ నామ్ సునహాగా అనుకోను ఆ టైటిల్ పెట్టింది మాస్ మహారాజ్ అండ్ అంతేకాదు మిరపకాయ టైటిల్ కూడా ఆయన పెట్టారు సో సెంటిమెంట్ గా అయిపోయింది అయిపోయిందని చెప్పి నేను కూడా మిస్టర్ బచ్చన్కి ఏ మాట్లాదు సో జీవితాన్ని ఇచ్చి సినిమాలు ఇచ్చి ఆఖరికి టైటిల్స్ కూడా ఇచ్చి ఇంకేమికుంటున్నావు ఇచ్చాయి నేను చాలాసార్లు చెప్పాను ఎప్పుడన్నా సరే లైఫ్ లో ఎప్పుడు ఏ ప్రాబ్లంలో ఉన్నా అది ఒక మిస్టర్ బచ్చన్ క్యాప్షన్ కాదు ఓన్లీ హోప్ అనేది మిస్టర్ వచ్చిన క్యాప్షన్ కాదు అది హరీష్ శంకర్ జీవితానికి కనిపించిన జీవితానికి సంబంధించిన క్యాప్షన్ మై ఓన్లీ హోప్ ఈస్ మై మాస్ మహారాజ్ మై రవితేజ నేను చాలాసార్లు చెప్పాను సుమగారన్నట్టు రోజు పిలుస్తాను కదా చాలా సార్లు పిలిచాను కదా మరి నేను ట్విట్టర్లో బ్లాక్ చేసేస్తాను వరుస నాకు నీ ఐడి కూడా తెలుసు నాకు విను ఈ రోజు పిలిచినా సరే అమ్మని అమ్మని పిలిచిన నాన్న నాన్న పిలిచినా అలాగే అన్నయ్య నాన్న పిలిచినా ఎలా అయితే క్లిషిగా ఉండదో అలాగా నేను జీవితంలో ఈ స్టేజ్కి వచ్చిన ఇవాళ ఈ స్టేజ్ మీద నిలబడ్డ అన్నిటికీ కారణం నమాస్ మహారాజ్ రవితేజ ఎవరైనా ఒక్కసారి జన్మనిస్తారు తల్లి కూడా ఒకేసారి జన్మనిస్తుంది కానీ నాకు డైరెక్టర్గా షాక్ ద్వారా జన్మ ఆ తర్వాత మిరపకాయ ద్వారా పునర్జన్మ ఈ రెండు ఇచ్చింది మాస్ మహారాజ్ నేను చాలా రోజుల తర్వాత సంవత్సరాల తర్వాత ఆయనతో సినిమా చేసినప్పుడు నేను మటు కూడా గమనించను ఎక్కడ లేని ఎక్కడ లేని ఒక ప్రశాంతత వచ్చింది ఆయన పెద్దగా గుళ్ళకెళ్ళడు పెద్దగా పూజలు చేయడు శియాసిను నువ్వే పంపావా నువ్వే పంపేవా టీఆర్బి కోసం కాదు కదా మంచిగా చూసుకో అనయ్య ఎన్నిసార్లు చెప్పినా ఎన్ని చోట్ల చెప్పినా ఫ్యూచర్లో కూడా మళ్ళీ చెప్తూనే ఉంటా ఐ కాంట్ ఇమాజిన్ మై ఫిలిం కెరీర్ వితౌట్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ అ లాట్ అండ్ వన్ వీక్లో కేవలం ఒకే ఒక వారంలో మీరు విన్న నాలుగు చాట్ బాస్టర్ ఆల్బమ్స్ చేసిన నాలుగు చాట్ బాస్లట్ సాంగ్స్ చేసి చాట్ బాస్టర్ ఆల్బమ్ చేసిన మికిజే మేయర్ కరెక్ట్ వన్ వీక్ అండి కరెక్ట్ వన్ వీక్లో నాలుగు ట్యూన్లు ఇచ్చాడు నాకు తెలిసి మధ్యకాలంలో ఫుల్ ఆల్బమ్ బ్లాక్ బాస్ట్ అనేది లేదు అది మిస్టర్ బచ్చన్ అయినందుకు ఐఎమ్ వెరీ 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 ప్రౌడ్ ద ఎంటైర్ క్రెడిట్ గోస్ టు మికి మేయర్ ఇతను చాలా తక్కువ మాట్లాడతాడు నేను ఎలా మాత్ర మీకు తెలుసు చెప్ప అవసరం లేదు సో అందుకే మేబీ దట్ ఆపోజిట్ పోల్ అందుకే మేము ఇద్దరం విభిన్న ధ్రువాలం కాబట్టి నాలో ఉన్న ఆవేశాన్ని అతను కామ్ చేస్తుంటాడు అతను కాంబో అతను నేను ఆవేశపరిచేలా చేస్తాను సో ఇది డెడ్లీ కాంబో నా స్ట్రాంగ్ ఫీలింగ్ థ్యాంక్ యూ మికి థ్యాంక్ యూ సో మచ్ ట్యూన్లు ఇవ్వడం గొప్ప కాదు అనుకున్న టైంలో ఇచ్చాడు అది అది కూడా తన యూఎస్లో ఉంటున్నాడు ఈ మధ్య సో విశ్వగారు నాకు ఈ సినిమా ద్వారా ఎంత క్లోజ్ అయ్యారంటే వాళ్ళ ఇంట్లోనే విశ్వగారు ఇండియాలో ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో నేను మ్యూజిక్ సిటీస్ పెట్టుకున్నాను ఆయన అంత క్లోజ్ అయ్యారు ఆయన ఇక్కడ నుండి కూడా అక్కడ కావాల్సిన అని ఇచ్చారు అందుకే ఇవాళ బ్లాక్ బస్టర్ ఆల్బమ్ వచ్చింది అండ్ ఇకపోతే లాస్ట్ పాతకేయాల గురించి మాట్లాడకపోతే నాకు నిద్రపడదు ఆ నిద్రపడదు ఈ మధ్య మీరు చూస్తుండొచ్చు మా క్వశ్చన్ ఆన్సర్స్ అవ్వచ్చు లేకపోతే మిస్టర్ బచ్చన్ సందర్భంగా నేను చేసిన ఇంటర్వ్యూస్ అవ్వచ్చు లేకపోతే మీడియా ఇంటరాక్షన్ అవ్వచ్చు నా ఫ్రెండ్స్ కూడా చెప్తున్నారు కొంతమంది నా షేర్స్ కూడా చెప్తున్నారు ఎందుకంత ఓపెన్గా మాట్లాడుతున్నావు ఎందుకంత గట్టిగా మాట్లాడుతున్నావు మరొక మారి నేను పాత్రిక మిత్రులందరికీ మనవి చేస్తున్నా నేను మాట్లాడేటప్పుడు ఆపోజిట్ ఎవరు ఉన్నారని ఇంకొకసారి చూడండి మీరు దయచేసి మీరు చూడండి ఖచ్చితంగా ఇది చాలామంది ఏదో కౌంటర్ ఇక్కడ ఏదో పని చేసావు లేదా ఏదో ఒక ఆన్సర్ బాగా చెప్పాను చాలా మంది చెప్తుంటే మనస్ఫూర్తిగా స్టేజ్ని చెప్తాను నేను వాటిని ఎంజాయ్ చేయలేదు ఎందుకంటే ప్రతిసారి చెప్పినట్టు మీరు వేది నేను నేను వేరు కాదు వాడిని ఎంజాయ్ చేయలేదు అవే పంచులు అవ్వే డైలాగ్లు అవే కౌంటర్లు నాకు సినిమాలు రాస్తే బోలే డబ్బులు ఇస్తారు ఇస్తున్నారు సో నేను నా మాటగా తను చూపించడానికో నేను ఏదో వాక్చాదీర్ని చూపించిన అనుకో నేను అలా మాట్లాడలేదండి కేవలం ఆత్మవిశ్వాసం సినిమాల గురించి రేపు పొద్దున రివ్యూ చెప్తున్నాను కాబట్టి మళ్ళీ నేనేదో నేను మేము బుచేగిస్తాను అనుకోవద్దు రివ్యూలు మీరు ఏదన్నా రాసుకోవచ్చు మీకు నచ్చిన రేటింగ్ ఇచ్చుకోవచ్చు దాని విషయంలో అసలు ఎప్పుడూ ప్రాబ్లం లేదండి ఎక్కడైతే ఒక ఆత్మ ఒక ఆత్మాభిమానం దెబ్బతింటుందో అలాంటి ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులతో మాత్రమే నేను కాస్త ముఖాముఖి ఫేస్ టు ఫేస్ ఫేస్ చేసి కొంచెం నేను గట్టిగా వాయిస్ రేజ్ చేయాల్సి వచ్చింది ఈ విషయం పాతకే మీరు అందరికీ తెలుసు బట్ ఈ సభావేదికగా మళ్ళీ ఒకసారి చెప్తున్నా సీరియస్గా చెప్తున్నాను దిస్ ఈస్ పంచు లేయడానికి అయితే నేను మీతో మాట్లాడలేదు బికాస్ చాలా రోజుల తర్వాత సినిమా రోజుంది దిస్ ఈస్ టైమ్ ఫర్ గ్రాటిట్యూడ్ అండ్ నాట్ ఫర్ యాటిట్యూడ్ వద్దనుకుంటే పంచ వస్తుంది ఇదే ప్రాబ్లం నిజంగా ఇది పనిచేయాలి అనుకోవాలి అలా వచ్చింది సో మరొకసారి పాతిక మిత్రులందరికీ అందరికీ నేను చెప్పిన విషయం అర్థమవుతుంది అనుకుంటున్నాను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఇప్పటివరకు మా సినిమా సపోర్ట్ చేసిన అందరికీ అండ్ కర్నూల్ పోలీస్ విభాగానికి మరొక మరి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ గ్రాండ్ రిలీజ్ ఆగస్ట్ ఫోర్టీన్త్ ఏడు గంటల ఐదు నిమిషాల నుంచి ప్రీమియర్స్తో ఈ సినిమా మీ ముందుకు రాబోతుంది మిస్టర్ బచ్చన్ ఒక్కసారి కాదు రిపీట్ ఆడియన్స్ ఉండే సినిమా అదొక డివిషన్ చెప్పి నేను ముగిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్